ఇమ్యూనిటీ. ఇది మీకు సొంతం కావాలంటే కషాయం, కాషాయం. ఏమిటి? కషాయం, కాషాయం. కాషాయం అంటే కాషాయ బట్టలు వేసుకొని తిరిగేది కాదు. ఆ కాషాయ రంగు, ఆ మహానుభావుని సూర్య కిరణాలు మీ దేహం మీద, కళ్ళ మీద ప్రతిరోజు. ఎప్పుడు ఒక 5-6 నిమిషాలు అంతే. ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి, ఇంకెక్కువ అవసరం లేదు మీరు టైము. ఆ 4-5 నిమిషాలు. అందుకే అనాది నుంచి సూర్య నమస్కారాలు చేయండి బాబు అని చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం? సూర్య నమస్కారాలని 12 గంటలకు 108 సూర్య నమస్కారాలు పోటీలు పెడుతున్నాం. అర్థమవుతుంది నేను చెప్పేది? సో ముఖ్యంగా మనం హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల రోగ నిరోధక శక్తిని పోగొట్టుకుంటున్నాం. హార్మోన్ ఇంబ్యాలెన్స్కి మూల కారణం మనం తాగుతున్న పాలు, గుడ్లు, కాఫీలు, టీలు. ఇవన్నీ అచ్చుకట్టుగా రేపటి నుంచి మీ ఇంటి నుంచి, మీ మనసు నుంచి, మీ దేహం నుంచి దూరం అవటం అతి ముఖ్యం. మళ్ళా ఖాదర్ వచ్చి చెప్పిపోయిన తర్వాత ఇంకొక 6 రోజుల్లో మళ్ళా వెళ్ళి కాఫీలు, టీలు, 24x7 biryani అంగళ్ళు, మిడ్ నైట్ బిర్యానీ. మీ అందరికీ నేను చెప్పేది ఇష్టం కాకపోవచ్చు, కష్టం అవ్వచ్చు, కానీ మీకు ఆరోగ్యం కావాలా? ఇలా భయపడుతూ రోజు రోజు అనారోగ్యాన్ని ఆహ్వానిస్తూ జీవితం చేస్తారా? మీరే డిసైడ్ చేసుకోండి. నాలాగా నిర్భయంగా నిర్భీతితో జీవనం చేయాలంటే మీకు ఇంకే దారి లేదు. అది కషాయం, కాషాయం, సిరిధాన్యాల ఆహారం అంతే. మానవ జాతికి ఇంకే దారి లేదు. చాలా సరళంగా ఉంది ఇది. గట్టిగా గుండె మీద వేసుకొని ప్రామాణికంగా చెప్పగలే ఆ స్తోమత నాకుంది. ఎందుకంటే ఎన్నోసార్లు ఈ కరోనా వైరస్ కంటే ఇంకా భయంకరమైన వైరస్ H1N1, H5N1 ఇలాంటి రోగాల్ని వచ్చిన పల్లెల్లోకి వెళ్ళి అందరికీ మందులు ఇచ్చి బాగు చేసుకున్న దురదృష్టమో అదృష్టమో నాకు తెలియదు.
అందరికీ రోగాలు వచ్చాయనేది దురదృష్టం, కానీ అదృష్టం మనకు ఒక దారి దేవుడిచ్చాడనేది ఇంకొక అదృష్టం. అది ఎంతమంది అయినా, ఎంతమందికి వ్యాక్సిన్లు ఇస్తారు మీరు? లక్షల మందికి వ్యాక్సిన్లు ఇస్తారు, కోట్ల మందికి వ్యాక్సిన్లు ఇస్తారు, డబ్బులున్న వాళ్ళకి మాత్రమే వ్యాక్సిన్లు ఇస్తారు. ఇలా అన్ని చోట్ల దేశంలో పలు భాగాల్లో అనేక రకాలైన ఈ siridhanyalu వాడుకలో ఉండినాయి. కానీ ఈ పారిశ్రామిక విధానంలో ఈ గోధుమలు, బియ్యము, ఈ ఎరువుల హావలి ఎక్కువైపోయి క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాలు విచ్చలవిడిగా టన్నులు టన్నులు మన భూమి మీద వాడి మన భూమిలో ఉన్న సూక్ష్మజీవులు ఒకవైపు నాశనమైతూ సారవంతం కోల్పోతూ నిస్సారమైన ఈ ఆహారాన్ని ఈ విశ్వవిద్యానిలయాలు అందరికీ అందజేస్తూ మానవజాతి ఆరోగ్యాన్ని క్షీణిస్తూ పారిశ్రామిక విధానంలో తయారవుతున్న ఆహార పదార్థాల వల్ల మనకు రోగాలు వస్తున్నాయని చెప్పేదానికి ఏ ఒక్కరూ ముందుకు రాకపోవడం ఇంకా దురదృష్టకరమైన విషయం. ఇంకా ఇన్ని రోజులైనా గడిచిన 15 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం నేను లేచి ఇలా స్టేజ్ మీద నించొని మధుమేహ రోగం రోగమే కాదు, దాన్ని చాలా సులభంగా బాగు చేసుకోవచ్చు అంటే ఎంతమంది నా మీద పడి పడి ప్రశ్నలు అడిగారు. Diabetes is incurable, how can you cure, how hoot heart hoot అన్నారు. ఇప్పుడు వాళ్ళే 100కి 30 మంది డాక్టర్లకు ఈ రోగం ఉంది, మధుమేహం. గడిచిన 4-5 సంవత్సరాల్లో లక్షల మంది లక్షల మంది ఈ రోగాన్ని తమంతకు తాము బాగు చేసుకుంటున్నారు. డాక్టర్లు కూడాను బాగు చేసుకొని గప్చిప్గా దాని గురించి చెప్పటం లేదు అంతే. ఇంకా ఈ పారిశ్రామిక విధానంలో కేంద్రీకృత వ్యవస్థలో తయారు చేస్తున్న ఆహార పదార్థాల్లో ఏదో ఉంది అని చెప్పుకుంటూ మీకు ఏదైనా రోగం వస్తే రండి, ఈ ట్యాబ్లెట్ తీసుకోండి, పాలు తాగకండి, గుడ్లు తినకండి, మాంసం తినకండి, దీనితో ఆరోగ్యం చెడిపోతుంది. ఎందుకు చెడిపోతుంది? మీ దేహంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ యాంటీబయాటిక్స్ వాడిన ఆహారంలో మీ దేహంలో ఉన్న సూక్ష్మజీవులు చనిపోతున్నాయి. పొట్టలో సూక్ష్మజీవులు ఉండాలి నిజంగా మీ ఆరోగ్యం బాగుండాలంటే.
సూక్ష్మజీవులు లేకుండా నువ్వు లేవు. నీ దేహంలో నీ జీవకోశం ఒక్క కణమైతే, ఒక్క కణం ఉందనుకుంటే ఈ సూక్ష్మజీవుల జీవకోశాలు 1000 ఉన్నాయి. అంటే నీ జీవకోశం ఆ 1000 జీవకోశాలు సూక్ష్మజీవులు కలిసి సహజీవనంతో నీ దేహానికి కావాల్సిన ప్రతి ఒక్క అంశాన్ని ఉత్పాదన చేసేదానికి సహాయం చేస్తున్నాయి. అందులో మీ అందరికీ ఈ మధ్య ఈ డాక్టర్లు వెళితే తక్కువైంది తక్కువైంది అని చెప్తున్నారు. విటమిన్ B12, vitamin B12 మాంసంలో ఉంది, అందరూ మాంసం తినండి అని ఒక అభూత కల్పన, అపోహను సృష్టిస్తున్నారు ఈ మాధ్యమాలు, ఈ టీవీలు, ప్రకటనలు అన్నీ కలిసి. ఇది చాలా మోసం. ఎందుకంటే విటమిన్ B12 గురించి ఈ వైద్యకీయ రంగం 8 సంవత్సరాల నుంచి మాత్రమే మాట్లాడుతుంది. ఎందుకంటే అంతకుముందు విటమిన్ B12 tablet లేవు, విటమిన్ B12 tablet లేవు. ఈ మధ్య దాన్ని తయారు చేశారు ఫార్మస్యూటికల్ కంపెనీసు. ఇప్పుడు అందరికీ చెప్పడం మొదలుపెట్టారు, నీకు విటమిన్ B12 తక్కువ ఉంది, నీకు తక్కువ ఉంది, నీకు తక్కువ ఉంది, నీకు తక్కువ ఉంది, ట్యాబ్లెట్ తీసుకో, ఇది చేసుకో. విటమిన్ B12 మాంసం తింటే రాదు, ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోదు. అది మీ దేహంలో ఈ సూక్ష్మజీవుల సహాయంతో, సహజీవనంతో అక్కడికక్కడే తయారు చేసుకోవాల్సిన, తయారు చేయబడుతున్న అద్భుతమైన అంశము. ఇప్పుడు జింకలో ఎందుకు వచ్చింది, పందిలో ఎలా ఉంది, ఆవులో ఎలా ఉంది? ఆ ఆవు పదార్థాన్ని తిన్నప్పుడు సూక్ష్మజీవులు తన పొట్టలో తన కోసం తయారు చేస్తాయి, మీకోసం కాదు. ఇది వైజ్ఞానికమైన విషయము. అంటే మీకు ఈ సూక్ష్మజీవుల అసమతులనం దేహంలో జరిగిన దాన్ని మీరు పరిపూర్ణం చేసుకోవాలంటే ఏం చేయాలి? సిరిధాన్యాల్ని అంబలిగా చేసుకొని తాగాలి. అంటే సిరిధాన్యాల్ని రాత్రి నానబెట్టి ఉదయం ఉడకబెట్టి మట్టి కుండలో బట్ట కట్టి, ఖద్దరు బట్ట కట్టి పెడితే సాయంకాలానికి సూక్ష్మజీవులు ఆ అంబలిని ఆవహిస్తాయి. పులిసే కార్యక్రమం అంటారు, ఫర్మెంటేషన్ అంటారు.
ఆ సూక్ష్మజీవులు, అద్భుతమైన సూక్ష్మజీవులు ఒక్కొక్క ధాన్యంలో వైవిధ్యమైన సూక్ష్మజీవులు వచ్చి చేరుకుంటాయి. ఆ అంబలిని మీరు 2 రోజులకు ఒకసారి ధాన్యం మార్చి మార్చి తాగటం వల్ల 10 నుంచి 20 రోజుల్లో మీ పొట్టలో ఈ సూక్ష్మజీవులు మళ్ళా వచ్చి చేరుకుంటాయి. అంటే మీకు ఆరోగ్యపరంగా కావాల్సిన అన్ని రకాల అంశాల్ని ఏ ఏ ప్రమాణంలో ఎంతెంత కావాలో, ఎక్కడికి కావాలో అక్కడికి చేరవేసేదానికి కావాల్సిన సరబరాజు చేయి జీవరసాయనిక పదార్థాల్ని కూడా ఈ సూక్ష్మజీవులు అనాయాసంగా, సరాగంగా, సక్రమంగా ఉత్పాదన చేసి సూక్ష్మ ప్రమాణమా పెద్ద ప్రమాణమైనా కానీ ఆ కరెక్ట్గా సమతూలనంగా మీ దేహానికి ఆరోగ్యాన్ని అందజేసే అద్భుతమైన ప్రక్రియను మనం గడిచిన 30 సంవత్సరాల్లో చిన్న పిల్లల నుంచి లాగేసుకుంటున్నాం. ఎలా పిల్లలు యోని నుంచి బయటికి రావట్లేదు. తల్లి పిల్లకు జన్మనిచ్చేటప్పుడు యోని నుంచి బయటకు వచ్చేటప్పుడు గట్ మైక్రోబ్స్ని లాడ్జ్ చేస్తుంది యోనిలోనే. మీరు పొట్ట కోసి తీసేస్తున్నారు, ఆ సౌభాగ్యం లేకుండా చేస్తున్నారు. బయటకు వచ్చిందో మళ్ళీ లోపలికి వెళ్ళలేవు కదా పొట్టలోకి. అంటే మీ పిల్లలు సహజంగా యోని నుంచి బయటకు వస్తే ఆ మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ పుట్టుకతోనే కాకుండా సజావుగా సరిదిద్దుకోవచ్చు. అంటే ఇంకా ఇప్పటి నుంచైనా పుట్టబోయే పిల్లలకి తల్లులు ఆ సౌభాగ్యాన్ని దోచుకోకుండా ఉంటారని ఈ విషయాన్ని ఇంత విపులీకరించి చెబుతున్నాను. మీకు మంచిది, పిల్లలకు మంచిది. And that is the beauty.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.